నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అంగరంగ వైభవంగా మినీ మేడారం జాతర ప్రారంభం. ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
అద్భుతమైన సౌకర్యాలు ఏర్పాటు చేసిన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి రామగుండం కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ కూడా చాలా ఘనంగా మెచ్చుకోవడం జరుగుతూ ఉన్నది. భక్తులందరూ కూడా వచ్చి తల్లిని
గోదావరిఖని పారిశ్రామిక నగర శివారులోని గోదావరి నది తీరాన ఉన్న మినీ మేడారం జాతర, జనగామ శ్రీ సమ్మక్క సారలమ్మ వన దేవతల జాతర ఈరోజు అంగరంగ వైభవంగా ఘనంగా ప్రారంభమైంది. ఈరోజు గద్దె సారలమ్మకు చేరుకోనుండగా సాయంత్రానికల్లా జాతరకు తండోపతండాలుగా భక్తజనం చేరుకునే అవకాశం ఉంది. ఈ సందర్భంగా రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీ సమేతంగా సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభ సూచకంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవార్ల గద్దెలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. నిలువెత్తు బుట్ట బంగారం సమర్పించుకున్నారు. కాగా జాతరలో భక్తుల కోసం ప్రత్యేక స్టాల్స్ను ఏర్పాటు చేశారు. భక్తులకు ఉచితంగా సేవలను అందించడానికి గాను రామగుండం లయన్స్ క్లబ్ మగువ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది. అలాగే డాక్టర్ రవి కొట్టె నిర్వహణలో స్థానిక మార్కండేయ కాలనీలోని అగస్త్య హాస్పిటల్తో పాటుగా పలు ప్రైవేట్ హాస్పిటల్స్ జాతరలో భక్తులకు వైద్య సహాయం అందించడానికి క్యాంపులను ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా జాతరలో నలుమూలల గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
గోదావరిఖని ఏసీపీ మడక రమేష్ నేతృత్వంలో సర్కిల్ ఇన్స్పెక్టర్లు ప్రసాదరావు, ప్రమోదరావు పర్యవేక్షణలో పోలీసు బలగాలు పహారా చేస్తూ ఉన్నాయి.
అయ్యా, నీకు మూడు వేలమ్మా. మూడు
పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే పూర్తి అర్హతలున్న స్థానిక సీనియర్ నేత కొప్పుల శంకర్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు అధిష్టానాన్ని కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కాల్వ లింగస్వామి, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా స్థానికుడు, గత 30 సంవత్సరం నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇక్కడ జరిగే పలు కార్యక్రమంలో ముందంజ ఉండి మొన్న ఎంపీ టికెట్ కూడా అప్లై చేయడం జరిగింది కొప్పుల శంకర్ గారు. మరి మేమందరం కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ అనుబంధ సంఘ నాయకులు, స్థానికుడైన యువకుడు కొప్పుల శంకర్ గారికి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలని మా పార్లమెంటు ఇన్ఛార్జి పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మా స్థానిక ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి.
ఎలక్షన్లో మా సోదరుడు, విద్యావంతుడు, మా లీగల్ సెల్ అధ్యక్షుడు కొప్పుల శంకర్ గారు కూడా మరి గాంధీ భవన్లో ఎంపీ టికెట్కి అప్లై చేసినారు. మరి మేమంతా కూడా రామగుండం నియోజకవర్గం అంతా కూడా మరి శంకర్కి ఇవ్వాలని చెప్పి మేము ఏదైతే మా పెద్దపల్లి ఇన్ఛార్జి మా ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారిని, ఇక్కడ మా ప్రీతమ నాయకులు మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని మరి మీ అందరం కూడా అన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన, మైనార్టీ పక్షాన, ఎస్సీఎల్ పక్షాన, బీసీఎల్ పక్షాన, జిల్లా కమిటీ పక్షాన అందరం కూడా కోరుతున్నాము. ఖచ్చితంగా ఆయన పరిగణన తీసుకోవాలని చెప్పి మరి ఖచ్చితంగా తీసుకొని ఆయనకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఆయన ఎప్పటికి కూడా అధిష్టానం నిర్ణయం మేరకు ఎవరు సూచించినా రాజ్ ఠాకూర్కు వచ్చిన మెజారిటీ కన్నా ఇంకొక 15% ఎక్కువ తీసుకొచ్చి మా ఎంపీ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఖచ్చితంగా లోకల్ వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి ఆలోచనతోనే చెప్తున్నాము. దయచేసి దీన్ని మా ఏదైతే పెద్దపల్లి ఇన్ఛార్జి శ్రీధర్ బాబు గాని మరి ఏదైతే మా సీఎం గారి ఒకసారి పరిశీలన తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన విన్నవించుకుంటున్నాను. Thank you.
Koppula Shankar గారు ఎంపీ టికెట్కు ఈరోజు అప్లికేషన్ పెట్టడం జరిగింది. సోదరుడు స్థానికంగా దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలలో పనిచేసి ఈరోజు లీగల్ సెల్కు అధ్యక్షుడిగా ఉన్నాడు. స్థానికంగా ఉన్న సమస్యల మీద పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి. ఈ పార్లమెంటు ప్రాంతంలో ప్రతి నియోజకవర్గంలో కూడా తనకంటూ తన సామాజిక వర్గానికి చెందిన వారే కాకుండా వెంకటస్వామి గారి అప్పటి నుంచి కూడా, వివేక్ గారు అప్పటి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో వారితోటి పర్యటించి ఆ ప్రాంతాలలో తనకున్న పరిచయాలతో ఇప్పటి వరకు కూడా పార్టీ మారకుండా తనకున్న పరిచయాలతోటి కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు అనుభవించి ముందుకు వెళ్తున్న తరుణంలో ఈరోజు స్థానికంగా ఉన్న వ్యక్తికే ఎంపీ టికెట్ ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేందుకు రావడం జరిగింది. ఎక్కడి నుంచో విజిటర్స్గా వచ్చి, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉండకపోవడమే కాకుండా వాళ్ళ పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయే సంస్కృతి మనం దాదాపుగా 30 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. కానీ స్థానికంగా ఉన్న వ్యక్తికి టికెట్ ఇస్తే మాత్రమే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటుంది, ఈ ప్రాంతం మీద అభిమానం ఉంటుంది, ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఉన్న వాళ్ళందరిలో కూడా ఒక మంచి విద్యావంతుడు, ఎంఏ ఎల్ఎల్బి చేసి ఇప్పుడు సింగరేణిలో ఉద్యోగం చేయడమే కాకుండా ఇక్కడ లా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఒక అడ్వకేట్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చుకున్నాడు. చదువుకున్న వ్యక్తి రేపు పార్లమెంటుకు వెళ్తే ఇక్కడ ఈ ఎస్సీ నియోజకవర్గం కనుక ఈ ప్రాంతం అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఈ సమస్యలను అన్నింటినీ పార్లమెంట్లో ప్రస్తావించాలని అనుకున్నప్పుడు ఇక్కడ సమస్యల మీద కానీ, వ్యక్తుల మీద కానీ, ఈ ప్రాంతం మీద కానీ ఒక అవగాహన ఉన్న వ్యక్తికి అయితే బాగుంటుందనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేమందరం కూడా వచ్చేసి కొప్పుల శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు సీఎం గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, మా స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు తప్పకుండా శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఆయనకు పార్లమెంటు టికెట్ ఇచ్చినట్టయితే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు మొన్న గెలిచిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అంతకన్నా ఇంకొక 10% ఎక్కువగా తీసుకొచ్చేటందుకు ప్రతి కార్యకర్త కూడా స్థానికంగా కష్టపడేటందుకు ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. మాకు పక్క నియోజకవర్గాలన్నిటితోటి కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా దాదాపు అన్ని నియోజకవర్గాలతోటి సత్సంబంధాలు ఉన్నాయి కనుక ప్రతి కార్యకర్త కూడా ఒక కష్టపడ్డ కార్యకర్తకు అవకాశం వస్తే రేపు కింద ఉన్న కార్యకర్తలు కూడా వారికి కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు వచ్చే అది ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా కష్టపడి తనను గెలిపించడం శ్రీధర్ బాబు గారిని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. దయచేసి ఒక ఉన్నతమైన విద్యావంతునికి అవకాశం ఇస్తే పార్లమెంట్లో ఈరోజు సమస్యలను ప్రస్తావించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది కనుక కొప్పుల శంకర్ గారి నాయకత్వాన్ని బలపరిచి వారికి ఎంపీ టికెట్ ఇవ్వవలసిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన విన్నవిస్తా ఉన్నాం. Thank you.
రాబోయే పార్లమెంటు ఎలక్షన్ లోపల కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తకు గుర్తింపునిచ్చి టికెట్ కేటాయించాలనే సంకల్పంతో ఈ మధ్యలో మనం చూసి ఉంటాము. ఎన్ఎస్ఐ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, అనిల్ యాదవ్ కానీ, బల్మూరి వెంకట్ కానీ ఒక ఎమ్మెల్సీగా, రాజ్యసభగా, వంశీచంద్ రెడ్డి గారిని సిడబ్ల్యూసీ మెంబర్గా అపాయింట్ చేసిన సోనియా గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే పద్ధతిలో మరి స్థానికంగా రామగుండం నియోజకవర్గంలో గత 30 సంవత్సరాలుగా NSI, youth Congress, Congress party legal cell చైర్మన్గా మరి కొప్పుల శంకర్ గారు అనేక సేవలు మరి పార్టీకి అందిస్తూ ఉన్నారు. మరి ముందుగా మక్కాన్ సింగ్, మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్యకర్తను, కష్టపడ్డ కార్యకర్తకు తనదైన శైలిలో గుర్తింపు ఇవ్వాలి, వారిని కూడా సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో మరి వారి ఆదేశాలతోని కొప్పుల శంకర్ గారికి ఎంపీ టికెట్ కేటాయించాలని మరి వారు చెప్పడంతో మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అందరం, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కలిసి కూడా ఈరోజు స్థానికంగా సమావేశం చేయడం జరుగుతూ ఉన్నది. దయచేసి చెప్తా ఉన్నాం, మరి అధిష్టానానికి ఒకసారి మరి మా పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు కానీ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, విన్నపిస్తా ఉన్నాం పార్టీ తరఫున. మరి స్థానికంగా కష్టపడ్డ కార్యకర్తను గుర్తించి వారికి ఒక అవకాశం కల్పించాలి, వారి అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలి.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.